హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. శ్రీశక్తి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనకి ఈరోజు ఇప్పుడు సీజనల్ వైజ్గా మనకు దొరుకుతున్న మొక్కజొన్న పొత్తుల కర్రీ కర్రీ మీ ముందు ఉంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ కర్రీ కూడా సాత్విక వంటల్లో భాగంగా మన పిరమిడ్ మెడిటేటర్ అయిన గ్రేట్ మాస్టర్, సీనియర్ మాస్టర్ వచ్చేసి రవివర్మ గారు చూపించిన ఈ వంటకాన్ని మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది ఈరోజు ఈ విధంగా. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక మనం వెళ్ళిపోదాం వంటల్లోకి. Okay, thank you.
కావలసిన మొట్టమొదటి ఇంగ్రీడియంట్ ఏంటంటే మొక్కజొన్న పొత్తుల్ని మనం ఉడికించి పెట్టుకోవాలి. ఈ మొక్కజొన్న పొత్తులు ఇవ్వండి. సో వాటికి కావలసిన garam masala, oil, onion paste, tomato puree, పాలు, ధనియా పౌడర్, పసుపు, ఉప్పు, కారం, ఇంగువ. ఓకే,
ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం.
ఆయిల్ స్టవ్ వెలిగించుకున్నాక, బాండి పెట్టుకున్నాక కర్రీ కావలసినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అంతటిని అలా స్ప్రెడ్ చేసుకుందాం బాండి మొత్తానికి. ఆయిల్ వేడెక్కాక ఆనియన్ పేస్ట్ని వేసుకుందామండి. ముందుగా ఆనియన్ ఆనియన్ పేస్ట్ని వేసాక ఇలా బాగా వేగనివ్వాలండి. కాస్త కలర్ మారేంత వరకు వేగనివ్వాలి. అలాగే వేగిందని తెలిసిందంటే మనకు ఆయిల్ కాస్త బయటకు వస్తుందండి. ఇప్పుడు పసుపు, అందులోకి ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కారం, తగినంత ఉప్పు, గరం మసాలా, తగినంత ఉప్పు,
చేస్తే
వాటన్నింటినీ వేశాక ఇలా మనం బాగా కలియపెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా బాగా వేగిపోయిందండి. ఆయిల్ వదులుతూ ఉంది సైడ్కి. మనం ఇప్పుడు టమాటో ప్యూరీని యాడ్ చేసుకుందాం. టమాటో ప్యూరీ వేశాక బాగా కలియపెట్టుకుందాం. ఇది కూడా ఇప్పుడు కాస్త వేగనివ్వాలండి.
వేగిందని తెలియాలంటే మనకు కాస్త మూత పెట్ట పెట్టేసేయాల్సిందే. కాసేపు వదిలేద్దాం అలాగా.
కలిపి మొక్కజొన్న పొత్తులు.
మధ్యలో ఇలా మూత పక్కన పెట్టేసి మధ్యలో కలయపెడుతూ ఉండాలండి. మధ్య మధ్యలో చూడండి ఆయిల్ వదులుతుంది ఎంత చక్కగా. చూడండి ఇంకాస్త బాగా వేగాక ఇప్పుడు మనం ఇందులోకి మొక్కజొన్న పొత్తుల్ని యాడ్ చేసుకుందాం. ఉడకబెట్టుకున్న మొక్కజొన్న పొత్తుల్ని ఒకసారి కలుపుకుందామండి. బాగా కలుపుకొని వీటిని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయాలి. ఇప్పుడు మూత తీసి ఒక్కసారి మనం చూసుకుందామండి. చూడండి ఎంత చక్కగా మసాలా పేస్ట్ అంతా కూడా మొక్కజొన్న పొత్తులకి బాగా పట్టేసిందండి. ఇప్పుడు మనం ఇందులోకి పాలు యాడ్ చేసుకుందాం. ఒక కప్పు పాలు తీసుకోవాలి. ఇంకొక రెండు కప్పులు తీసుకుందాం. ఇంకొక కప్పు. ఇప్పుడు మనం రెండు కప్పుల పాలు తీసుకుందామండి. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి మనం రెండు కప్పులు తీసుకున్నాం. లేదు మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నామంటే తగినంత పాలు తీసుకోవచ్చండి. ఇందులో క్వాంటిటీ అలాగనేం లేదు. మేమైతే ఈ క్వాంటిటీకి ఇలా తీసుకున్నాం. అలా కలిపెట్టేసి ఒకసారి పది నిమిషాలు అలా వదిలేద్దామండి, ఉడకనిద్దాం మొక్కజొన్న పొత్తుల్ని. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడుకు పట్టేసిందో ఈ కర్రీ కదా. సౌండ్స్ వినిపిస్తున్నాయా? చాలా చక్ మాకైతే ఇక్కడ గుమగుమలు స్మెల్ కూడా వచ్చేసిందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసామంటే కనుక మనకు మొక్కజొన్న పొత్తుల కర్రీ రెడీ, సిద్ధమైపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకి కర్రీ కూడా సిద్ధమైపోయింది మొత్తం కూడా. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి ఈ మొక్కజొన్న పొత్తుల పొత్తుల కర్రీ. ఎస్, చూసారు కదండి ఫ్రెండ్స్, ఎంత చక్కటి కమ్మటి మొక్కజొన్న పొత్తుల కర్రీ రెడీ. ఎస్, ఇది మీరు కూడా టేస్ట్ చూసి నాకు కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ని తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ శ్రీశక్తి ఛానల్ పిరమిడ్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ మీకు అందివ్వబడతాయి. Thank you so much.